Right, ఇక pawan kalyan కు డిప్యూటీ సీఎం హోదా కల్పిస్తూ ఏపీ సర్కార్ జీవోలో పేర్కొంది. త్వరలో జీఏడీ మంత్రులకు ఛాంబర్లు కేటాయించనుంది. ఇప్పటికే పవన్ కోసం మంత్రి నాదెండ్ల ఛాంబర్లు పరిశీలిస్తున్నారు. ఇక సచివాలయంలో టీడీపీ సీనియర్ నేతలు సీఎం chandrababu ను కలిశారు. తన పేరున ముహూర్తం బాగుండటంతో ఛాంబర్ కేటాయింపుతో సంబంధం లేకుండా మంత్రి పార్థసారథి బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా విజయవాడ కరస్పాండెంట్ హరీష్ లైవ్లో అందిస్తారు. Yes Harish.
అవును, ప్రస్తుతం మంత్రులకి శాఖల కేటాయింపు తర్వాత వారికి అసెంబ్లీ ప్రాంగణంలో, సచివాలయంలో ఛాంబర్స్ కి సంబంధించినటువంటి కేటాయింపులు జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే pawan kalyan కి, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ కి కూడా అవసరమైనటువంటి ఛాంబర్స్ ని వారు పరిశీలించుకుంటున్నారు. నాదెండ్ల మనోహర్, pawan kalyan పక్క పక్కనే ఉండే విధంగా, అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి ముగ్గురు మంత్రులు ఒకే చోట ఉండే విధంగా అసెంబ్లీలో ప్లాన్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే ఉన్నటువంటి పలు ఛాంబర్స్ ను కూడా పరిశీలించారు. అందులో భాగంగానే ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఉన్నారు. జీఏడీకి సంబంధించినటువంటి అధికారులు ప్రస్తుతం ఛాంబర్స్ కు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ రోజు మొత్తం తొలిసారిగా పార్థసారథి తన పేరు పైన ముహూర్త బలం బాగుండటంతో ఈ రోజు 8 గంటలకి ఆయన ఆగమేఘాల మీద బాధ్యతలు స్వీకరించబోతున్నారు. అదేవిధంగా గృహ నిర్మాణానికి సంబంధించి, అదేవిధంగా సమాచార శాఖకు సంబంధించినటువంటి శాఖలను పార్థసారథికి కేటాయించారు. దీంతో ఆయన అసెంబ్లీ ప్రాంగణంలో, సచివాలయ ప్రాంగణంలో ఆయన పదవి బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ఇందులో భాగంగానే తొలి మంత్రిగా ఆయన ఈ రోజు బాధ్యతలను స్వీకరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అదేవిధంగా pawan kalyan కి, నాదెండ్ల మనోహర్ కి, లోకేష్ కి కూడా ప్రత్యేకమైనటువంటి ఛాంబర్స్ ను కూడా కేటాయించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే వారంతా కూడా ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు కాబట్టి అక్కడ సందర్శకుల తాకిడి కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ నేపథ్యంలో అధికార యంత్రాంగం మొత్తం కూడా ఆయా శాఖలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. జీఏడీకి సంబంధించినటువంటి అధికారులు కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద శాఖల కేటాయింపు తర్వాత పదవి బాధ్యతలు స్వీకరించేందుకు మంత్రులు కూడా రెడీ అవుతున్నారు. ఇప్పుడు ముహూర్త బలాలు చూసుకుని కొంతమంది ఛాంబర్లోకి ప్రవేశిస్తుంటే బక్రీద్ తర్వాత మరికొంతమంది కూడా ఛాంబర్లోకి అఫీషియల్ గా సంతకం చేసి శాఖల్ని తమ పరిధిలోకి తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. Pavan.
Right, thank you Harish.